South India Shopping Mall blockbuster Ashadham number 1 kilo sale.
నమస్తే, మా పేరు A Surendra Naidu, వంశం పారంపర్య వైద్యుణ్ణి. ఈరోజు సమాజంలో పురుషులు ఎదుర్కొంటున్నటువంటి అతి పెద్ద సమస్యకి లైంగిక సమస్య, శృంగార సమస్య, రతి సమస్య అని చెప్పబడే ఈ సమస్యలతో చాలామంది బాధపడుతున్నారు. దీనికి ప్రధానమైన కారణాలు అలవాట్లు, మనం తీసుకున్నటువంటి ఆహారం, కొన్ని రకాల శరీర లోపాలు. శరీరంలో ఒక్కొక్కరిది ఒక్కొక్క లోపం ఉంటుందండి. ఏజ్ను బట్టి లోపాలు ఉంటాయి, వాళ్ళకు ఉన్నటువంటి అలవాట్లు బట్టి లోపాలు ఉంటాయి. అదేవిధంగా సమస్య అందరికీ కూడా ఒకేలాగా ఉండదు, శరీరతత్వాలు కూడా అందరికీ ఒకేలాగా ఉండవు. ఇది గుర్తుపెట్టుకోండి. లైంగిక సమస్యలకు మనకు భగవంతుడు 108 మూలికలు పైబడి కూడా ఇచ్చాడు. వీర్య వృద్ధి, పలసన పడిపోవడము, త్వరగా లీక్ అయిపోవడము అనే సమస్యలతో చాలామంది బాధపడుతున్నారు. అటువంటి వారికి మన ప్రకృతిలో అనేక మూలికలతో తయారు చేసుకోవచ్చు. వారి వారి సామర్థ్యాన్ని బట్టి వాళ్ళకి దొరికిన అన్నీ వేసుకొని తయారు చేసుకోవడం వల్ల ప్రతిరోజు పాలు తాగుతూ వచ్చారంటే వీర్య వృద్ధి జరిగి సంభోగానికి అరుగులవుతారు. దానికి కావాల్సిన పదార్థాలు కూడా నేను చెప్తాను, చివరి వరకు పూర్తిగా చూడండి. మీలో ఎవరికైనా సమస్య ఉంటే దయచేసి మళ్ళీ ఒకసారి నమస్కారం పెట్టి చెప్తున్నాను, ఫోన్ చేయకండి, పూర్తిగా వినండి. అర్థం కాలేదంటే రెండు మాటలు వినండి, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. అందరికీ ఒకేలాగా ఉండవు. మేము ఏదైనా వైద్యం చేస్తున్నప్పుడు మీరు విసిగించినట్లయితే మాకు డిస్టర్బ్ అవుతుంది కనుక మరొకసారి విజ్ఞప్తి చేస్తూ, దానికి కావాల్సిన పదార్థాలలో ఇది పిల్లి పిచ్చరి గడ్డలు అంటారు, దీన్ని తెచ్చుకోండి ఫస్ట్. శతావరి అని కూడా దీనికి పేరు. మరొకటి ఇక్కడ చూడండి, మీకు పోస్ట్ కోకోనార్, దీని పేరు పోస్ట్ కోకోనార్ అని. మరొకటి దోలగుండ విత్తనాలు, అతి మధురం, చాలా తీయగా ఉంటుంది కాబట్టి దీనికి అతి మధురం అని పేరు. సురంజన్ బీజ, దీని పేరు సురంజన్ బీజ. సాలిఫ్ గడ్డ, దీన్ని తెచ్చుకోండి, మెత్తగా పొడి చేసుకోండి. మరొకటి నేల తాటిగడ్డలండి, ఇవి కూడా తెచ్చుకొని పాలల్లో ఉడికించుకొని మీరు మెత్తగా చూర్ణం చేసుకోవాలి. ఇది మదన మస్తు అని దీని పేరు. ఈ మదన మస్తుని తెచ్చుకొని దీన్ని కూడా పాలల్లో ఉడికించి పొడిగొట్టుకోండి. ఇంకొకటి జాపత్రి, ఇక్కడ మీకు అపరిచితమైనది జాపత్రిని తెచ్చుకోండి. బీజాబంద్, నల్లటి చాలా చిన్న సైజులో ఉంటాయి బీజాబంద్. ఉగ్గటన్ బీజా అంటాం దీన్ని. ఇది ఆయుర్వేద షాపుల్లో దొరుకుతాయి. అశ్వగంధం అంటే ఇది నాటి అశ్వగంధం. ఇది కూడా 7 సార్లు పాలల్లో శుద్ధి చేసుకోండి. మరొకటి మీరు ద్రాక్షి, ఎండు ద్రాక్షి. మరొకటి గడ్డా సలాం, గసగసాలు. అతి ఉష్ణం ఉండి వీర్యం పతనించిపోతే వాళ్ళకు పనికొస్తుంది. మగవారి దోలు తీరాలంటే మనకు ఇక్కడ చూడండి, మంచి మునగ గింజల విత్తనాలు కూడా సేకరించుకోండి. తర్వాత మునగ బంక, దీన్నే మునగ జిగురు కూడా అంటారు. నల్లతుమ్ము జిగురు పనికొస్తుంది. అదేవిధంగా మీకు బూరగ బంక కూడా పనికొస్తుంది. ఇలా జిగుర్లు కూడా చాలా రకాలు కూడా మనం వేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, మగలింగ చెక్క, ఇది వచ్చింది జ్యోతిష బీజ అంటాం, అంటే గింజలు అంటాం. ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో కుంకుమ పువ్వును కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను చూపించిన ప్రతిదీ కూడా చక్కగా తెచ్చుకొని పాలల్లో ఉడికించి శుద్ధి చేసి 7 పర్యాయాలు మెత్తగా దంచి జల్లించి వస్త్రగాలితం చేసుకోండి. చేసుకున్న తర్వాత మీ అనుకూలాన్ని బట్టి, మీ ఆర్థిక స్తోమతను బట్టి స్వర్ణ భస్మం కానీ, రజిత భస్మం కానీ, వంగ భస్మం కానీ, ఇంగిలీక భస్మం కానీ, శంకు పాషాణంతో తయారు చేసినటువంటి భస్మం కానీ, ఇవన్నీ కూడా పురుషుల్లో ఉద్రేకరాన్ని పెంచుతుంది, కామశక్తిని బాగా ఇస్తుంది. అయితే ఎన్ని మందులు వాడినా ఎంత ఖర్చు పెట్టినా కూడా ప్రధానంగా మగవారికి కావాల్సిన మానసిక ప్రశాంతత. ఇంట్లో ప్రశాంతత లేకుండా ఆందోళన పడుతూ మనసు పరిపరి విధాలుగా ఆలోచనలో పడిన వాళ్ళకు లింగం శక్తి తగ్గిపోతుంది. ఈ లైంగిక సమస్యలు అనేకంగా ఉంటాయి. లింగం పొడుగు ఎంత ఉండాలా, లావు ఎంత ఉండాలా, ఒక పురుషుడికి వీర్యవృద్ధి జరగడానికి ఎంత సమయం పడుతుంది, పూర్తి టైం తీసుకోవడానికి ఎలా ఉంటుంది, వేరే వేరే సమస్యల వల్ల వచ్చినటువంటి లైంగిక సమస్యలు వేరే ఉంటాయి. అన్నీ కూడా మీరు తెలుసుకొని అప్పుడు మాత్రమే మీరు ఇటువంటి దాన్ని చక్కగా పాలల్లో వాడుతూ ప్రతిరోజు కూడా కొంతకాలం బ్రహ్మచర్యాన్ని మీరు పాటించినట్లయితే ఖచ్చితంగా వీర్యవృద్ధి జరిగి సంభోగ శక్తి పెరిగి మీ యొక్క సమస్య నుంచి విముక్తి అయ్యి సంసారానికి యోగ్యులయ్యి ఆనందంగా సుఖ సంసారాన్ని మీరు పొందగలరని మాత్రం మా పూర్వీకుల నుంచి అనుభవపూర్వకంగా వచ్చినటువంటి విజ్ఞానాన్ని మీకు నేను తెలియజేశాను. మీకు మీరుగానే తయారు చేసుకోండి. మీరు తయారు చేసుకోలేని పక్షాన స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కు ఫోన్ చేసి మీకున్నటువంటి లైంగిక సమస్య ఏంటి, ఎలా ఉంది అనేది కూడా వాట్సాప్ మూలకంగా మాత్రమే వాయిస్ రికార్డు కానీ లేదు టైప్ చేసి కానీ పెట్టితే దానికి సంబంధించిన విషయాన్ని మీకు నేను రిప్లై పెడతాను. చక్కగా విని మీకు అవసరం అవుతే మాత్రం మా వద్ద నుంచి పొందొచ్చని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనం సుఖినో భవంతు. నమస్తే.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.